నమస్తే, విలేజ్ వ్యాన్ ప్రపంచానికి స్వాగతం. మనం ఉదయం 3 గంటలకు లేచాం రిసార్ట్లో. అక్కడ నుంచి 4 గంటలకి ఇక్కడికి వచ్చేసాం. 4 గంటల నుంచి ఇక్కడ మేఘాలు చూద్దామని, సూర్యోదయం చూద్దామని పొద్దు నుంచే పాపం జనాలందరూ వెయిటింగ్.
పలాస నుంచి ఓ రోజు ఉదయం లంబసింగికి వెళ్ళడానికి వైజాగ్కు ట్రైన్లో ప్రయాణమయ్యాం. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలను కలిపే ఈ ప్రయాణంలో కూడా ప్రకృతి పరవశింపజేసింది. చేనేతకారుల వీధుల్లో తెల్లని చీరలు నేస్తున్నట్లుగా అనేక చోట్ల పొలాలపై ముడిమంచు కనువిందు చేస్తోంది. ఉత్తరాంధ్ర గ్రామాలు ఎలా ఉన్నాయో మీరు ఈ ప్రయాణంలో చక్కగా చూడొచ్చు. విశాఖపట్నం నుంచి లంబసింగికి 130 కిలోమీటర్ల దూరం. అందులో 30 కిలోమీటర్లు ఘాట్ రోడ్డు ప్రయాణమే. వంపులు తిరిగిన కొండల్లో సాగే ఈ ప్రయాణం నిజంగా ఓ మధురానుభూతే. లంబసింగి చేరుకునే ముందు బోడకొండమ్మ గుడి కనిపిస్తుంది. దీనికి అర కిలోమీటర్ల దిగువన ఒక జలపాతం ఉంటుంది. ఇక్కడ సుమారు 50 అడుగుల ఎత్తు నుంచి నీరు పడుతుంటుంది. అక్కడికి కొద్ది దూరంలో లంబసింగి గ్రామం ఉంది. పర్యాటకులు చూడాలనుకున్న, అనుభూతి చెందాలనుకున్న ప్రదేశం లంబసింగిలో ఉండదు. చెరువుల వేణం అనే గ్రామం కొండపైనే మనం చూడాలనుకున్న పాలమేఘాలు, ఎముకలు కొరికేంత చలి ఉంటాయి. లంబసింగికి 3 కిలోమీటర్ల దూరంలో ఈ చెరువుల వేణం గ్రామం ఉంటుంది. ఉదయం 4-5 గంటలకే లంబసింగి చేరుకున్న పర్యాటకులు చెరువుల వేనం వెళ్లేందుకు క్యూ కడతారు. కనుచూపు మేరలో కమ్ముకుని ఉన్న మంచు మేఘాలను ఆస్వాదిస్తారు. ఆ చెరువుల వేనం చేరుకోవడానికి లంబసింగి ప్రధాన కూడల నుంచి భీమనపల్లి అనే ప్రాంతానికి వెళ్తే అక్కడ నుంచి కొండపైకి చేరుకోవడానికి చెక్పోస్ట్ ఉంటుంది. వేకువజామున వెళ్తేనే పాల మేఘాలు, దట్టమైన పొగమంచు, చలిని ఆస్వాదించొచ్చు. కాబట్టి సొంత వాహనాలు తెచ్చుకోని వాళ్ళు ఈ చెక్పోస్టుకు దగ్గరలో రిసార్ట్ తీసుకోవడం మంచిది. ఈ చెక్పోస్టుకు దగ్గరలో అయితే హ్యాపీ వ్యాలీ అనే రిసార్ట్తో పాటు చాలా రిసార్ట్లు మంచి సౌకర్యాలు అందిస్తున్నాయి.
వేకువజామున 4 గంటల నుంచే చెక్పోస్ట్ నుంచి చెరువుల వేనం వ్యూ పాయింట్కు జీపులు పర్యాటకులను ఎక్కించుకుని బయలుదేరతాయి. ఓపిక ఉన్నవాళ్ళు, ట్రెక్కింగ్ను ఇష్టపడేవాళ్ళు, సరదాగా నడుద్దాం అనుకునే కొంతమంది నడిచి కూడా వెళ్తుంటారు. లంబసింగి వరకు మామూలుగా ఉండే చలి చెక్పోస్టు దాటేసరికి ఒక్కసారిగా మంచు ప్రపంచంలోకి మనల్ని లాగేసుకుంటుంది. ఈ చలిని తట్టుకునేందుకు చాయ్ మీద చాయ్ కొట్టాల్సిందే, లేదా చలి మంటల వద్దకు పరుగులు పెట్టాల్సిందే.
హాయ్, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
హాయ్, రాజమండ్రి నుంచి వచ్చామండి.
సౌత్ ఇండియాలోనే అత్యల్ప ఉష్ణోగ్రతలు ఉన్న ప్రాంతంగా ఇది చెప్తారు.
Yeah, minimum temperature.
Minimum temperature చాలా తక్కువ అని చెప్తారు.
Yeah, ఓకే.
మీకు ఆ ఎక్స్పీరియన్స్ కలిగిందా నిజంగా?
నైట్ స్టే చేసాం, టెంట్లోనే ఉన్నాం. టెంట్లో ఆల్మోస్ట్ ఒక 3 o'clock కల్లా 15, 14 ఉండింది. 16, 17 తగ్గలేదు.
ఇంకా చీకట్లు తొలగిపోలేదు కాబట్టి అప్పుడే పాలమేఘాలు కనిపించవు. తెలతెలవారుతుండగా అన్ని దృశ్యాలు ఆవిష్కృతమవుతాయి. అయితే అప్పటికే వేలాది మంది వ్యూ పాయింట్కి చేరుకున్నారు. సూర్యారావు కోసం ఎదురు చూస్తూ వ్యూ పాయింట్ కిక్కిరిసిపోయింది. సిమ్లా, డార్జిలింగ్, కశ్మీర్ లాంటి మంచి ప్రదేశాలు చూస్తే హబ్బా, మనకు అలాంటి ప్లేస్ ఉంటే చక్కగా ఎంజాయ్ చేయొచ్చు కదా అనిపిస్తుంటుంది. కానీ మన దక్షిణ భారతదేశంలో ఉండే అలాంటి ఏకైక ప్రదేశం లంబసింగి మాత్రమే అని మీకు తెలుసా? పైగా మన కాళ్ల కింద, మన కళ్ళెదురుగా పాల సముద్రం లాంటి మేఘాలు ఉండే అద్భుత పర్యాటక ప్రదేశం ఇది. చాలా లంబసింగి వీడియోలు చూస్తున్నప్పుడు, చాలామంది చెబుతున్నప్పుడు అనిపించింది, అసలు ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది, ఆ మేఘాలు ఎలా ఉంటాయి, ఆ మంచు, అదంతా ప్రత్యక్షంగా చూడాలనిపించింది. అందుకే చలో లంబసింగి.
జనరల్గా ఓవరాల్గా లంబసింగి అనే పేరు బయట బాగా ఫేమస్గా ఉంది. ఈ వీడియోస్, ఈ క్లౌడ్ వీడియోస్ ఇది పెట్టడం వల్ల బాగా రీచ్ అయింది. బట్ ఈ లంబసింగి అనే ఊరు చాలా చిన్నది, ఇంత ఒక టూరిస్ట్ అట్రాక్షన్ తట్టుకునేంత కెపాసిటీ లేదు.
లంబసింగి ఒక గిరిజన ప్రాంతం. డిసెంబరు, జనవరి మాసాల్లో వాతావరణం సుమారుగా 0 డిగ్రీలుగా ఉంటుంది. మిగిలిన కాలాల్లో సుమారు 10 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుంది. అందువల్ల ఈ ప్రాంతాన్ని ఆంధ్ర కాశ్మీర్, ఆంధ్ర ఊటీ అని కూడా పిలుస్తారు. సముద్ర మట్టానికి ఈ ప్రాంతం 3600 మీటర్ల ఎత్తులో ఉంటుంది. సమీప గ్రామాలు చింతపల్లి, నర్సీపట్నం, గొందిపాకలు, చిట్రాలగుప్పు ఉన్నాయి. ఇది మండల కేంద్రమైన చింతపల్లి నుంచి 18 కిలోమీటర్ల దూరంలోను, సమీప పట్టణమైన అనకాపల్లి నుంచి 80 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది.
ఒకే ఒక ఎల్ షేప్ ఒక 100 మీటర్సే ఒక వ్యూ పాయింట్కి ఒక కాంక్రీట్లో వేసి ఉన్నారు. అక్కడ నిలబడి ఇంచుమించు అది చాలా డేంజర్. అది ఇంచుమించు ఒక 500 మంది దాని మీద నించొని ఉన్నారు. అది ఎప్పుడైనా అది ఏమైనా జరగచ్చు. ఇంకొకటి ఏంటంటే ఫెసిలిటీస్ పైన ఒక ప్రాపర్ సెటప్ లేదు. కూర్చున్న ఒక టాయిలెట్ ఫెసిలిటీస్ కానీ ఏం లేవు. ఇది టూరిజం డిపార్ట్మెంట్ ఇది చూసి దీనికి ఏమైనా వాళ్ళు లంబసింగి అనేది ఆల్మోస్ట్ రీచ్ అయిపోయింది. ఆంధ్ర మొత్తం ఫేమస్. వచ్చేళ్ళు చూసారంటే హైదరాబాద్ నుంచి తెలంగాణ అన్ని డిస్ట్రిక్ట్ ఊరు నుంచి నెల్లూరు నుంచి కూడా వస్తున్నారు. సో దీనికి ఏదైనా ఒక కరెక్ట్ యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది.
లంబసింగి గ్రామం విశాఖపట్నం నగరానికి 115 కిలోమీటర్ల దూరంలోను, నర్సీపట్నం గ్రామానికి 32 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. విశాఖపట్నం ద్వారకానగర్ ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి నర్సీపట్నానికి చాలా బస్సులు తిరుగుతుంటాయి. నర్సీపట్నం నుంచి చింతపల్లి వెళ్లే బస్సు ఎక్కి లంబసింగి దగ్గర దిగొచ్చు. ఉత్తరాంధ్ర నుంచే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలు తునిలో దిగి నర్సీపట్నం వచ్చి లంబసింగి చేరుకోవచ్చు.
క్లౌడ్ వ్యూ పాయింట్ అనేది మార్నింగ్ 5 o'clock అనేది అందరికీ రీచ్ అయిపోయింది. సో వచ్చే వాళ్ళందరూ ఆ 5 o'clock అనేది ఒక రష్ ఉంటుంది. మార్నింగ్ 4 నుంచే రష్ ఉంటుంది. అది చాలా కష్టపడి పైకి వచ్చేసి, పైకి వచ్చిన తర్వాత పైన ఆల్మోస్ట్ ఇవాళ ఒక 3000 మెంబర్స్ ఉన్నారు. 3000 టూరిస్ట్, 3000 పైన ఉన్నారు. ఆ చిన్న స్పాట్ అది ఒక 200-300 స్క్వేర్ మీటర్సే ఉంది. దాంట్లో 2000 మంది 3000 మంది ఉన్నాం.
లంబసింగితో పాటు చుట్టుపక్కల ఉన్న గిరిజన గ్రామాల్లోని యువత ఉపాధి కోసం మైదాన ప్రాంతాలకు వలసపోతుండేవారు. అయితే గత కొంతకాలంగా లంబసింగి విపరీతంగా ఫేమస్ కావడంతో ఈ ప్రాంతానికి పర్యాటకుల సంఖ్య అనూహ్యంగా పెరిగింది. పర్యాటకులు పెద్ద ఎత్తున వస్తుండడంతో లంబసింగి అంతటా పెద్ద ఎత్తున వ్యాపారాలు విస్తరించాయి. టూరిస్టులు పెరగడంతో స్థానిక యువకులు చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకుని ఇక్కడే ఉపాధి పొందుతున్నారు. ఇక్కడ నైట్ స్టే చేసేందుకు రిసార్ట్స్, హోటల్స్, గుడారాలను అందుబాటులోకి తెచ్చారు. అలాగే టూరిజం శాఖకు కూడా ఆదాయం గణనీయంగా పెరిగింది.
ఏ ఊరు మీది?
చెరువులు పోయినాం.
చెరువుల వేనం అంటే ఈ ఊరే.
ఈ ఊరే.
ఇక్కడ మీరు ఏమేమి అమ్ముతారు?
పసుపు, కందులు, కాఫీ పొడి ఈరోజు అమ్ముతాము.
ప్రతిరోజు అమ్ముతారా? ఇంతకుముందు మీరు ఎక్కడ అమ్మేవాళ్ళు?
సౌకర్లు ఉన్నారు.
షావుకారులకు అమ్మేసేవాళ్ళు. ఇప్పుడు ఇక్కడ అమ్ముతున్నారు,
వీళ్ళు తగ్గిపోతే సౌకర్లకు అమ్ముతాం.
అమ్మేస్తారు.
టిఫిన్, టీ దుకాణంతో పాటు రాత్రి స్టే చేసేందుకు టూరిస్టులకు గుడారాల అద్దెకివ్వడం, టూరిస్టుల కోరిక మేరకు వారికి భోజన సౌకర్యాలు చూడడం వంటివి చేస్తూ స్థానికులు ఉపాధి పొందుతున్నారు. ఎక్కడో దూరంగా వెళ్లి ఉపాధి పొందే కంటే ఇక్కడే సీజన్లో వ్యాపారం చేసుకుని అన్ సీజన్లో వ్యవసాయం చేసుకుంటున్నారు స్థానికులు. స్థానికంగా ప్రభుత్వ, ప్రైవేట్ రిసార్ట్స్ కూడా రావడంతో వాటిలో కూడా స్థానిక గిరిజనులకు పని దొరుకుతోంది.
ఇంకా మీరు ఏమేమి పండిస్తారు ఈ ఊర్లో?
పసుపు, కందులు, కాఫీ, సోలు, సామలు, కొర్రలు, ధాన్యం అవి పండిస్తాం.
మీరందరూ కోదులేనా?
కోందులే.
కోదు తెగ. మీ ఊర్లో ఎంతమంది ఉన్నారమ్మా జనాలు? 300 మంది ఉన్నారు.
పర్యాటకుల సంఖ్య పెరగడంతో చెరువుల వేనం దగ్గరే గిరిజనులు రకరకాల వ్యవసాయ ఉత్పత్తులు అమ్మకాలు ప్రారంభించారు. గతంలో సంతకు వెళ్లే వాళ్ళు ఇప్పుడు ఇక్కడే తమ ఉత్పత్తులను అమ్మేసుకుంటున్నారు.
మీ ఊర్లో స్కూల్ ఉందా?
ఉన్నది.
బిల్డింగ్ లేదు కానీ చిన్న గుడిసె ఉంది.
సారు వచ్చి చెప్తాడు.
ఎక్కడి నుంచి వస్తారమ్మా సార్?
నర్సీపట్నం.
నర్సీపట్నం నుంచి ఇక్కడికి రోజు వస్తారా?
వస్తాడు.
స్కూలు ఎంతవరకు ఉందమ్మా ఇక్కడ? ఫిఫ్త్ తర్వాత
ఫిఫ్త్ తర్వాత బయటికి.
ఎక్కడికి ఏ ఊరు వెళ్తారు?
బయటికి ఏ స్కూల్ నచ్చితే అక్కడ జాయిన్ చేసుకుంటాం.
అంటే హాస్టలా?
హాస్టలే.
అంటే కానీ అప్ అండ్ డౌన్ కాదు.
అప్ అండ్ డౌన్ అయితే కష్టం కదా.
కష్టం, అక్కడ ఉండిపోవడం.
అక్కడే ఉండిపోతారు.
స్కూల్ దూరంగా ఉండడం వల్ల చదువు ఆపేసిన వాళ్ళు ఉన్నారా మీ ఊర్లో?
ఉన్నారు.
ఉన్నారా? అంటే స్కూల్ లేకపోవడం వల్ల చదవడం లేదు.
ఉన్నా కూడా మానేసిన వాళ్ళు ఉన్నారు.
స్కూల్ ఉన్నా మానేసిన వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు.
దక్షిణ భారతదేశంలోనే ఎక్కడా ఉండని అత్యల్ప ఉష్ణోగ్రత ఇక్కడే ఎందుకు ఉంది అనేది చాలామందికి ఉండే సందేహం. లంబసింగిలో ఇంతటి ఆహ్లాదకరమైన వాతావరణం రావడానికి ఇక్కడున్న ప్రకృతి సమతుల్యతే కారణం అంటున్నారు వాతావరణ శాస్త్రవేత్తలు. రెండు చిన్న కొండల మధ్యలో ఉండే గ్రామాలు లంబసింగి, చెరువుల వేనం. రెండు కొండల మధ్య నుంచి వచ్చే శీతల గాలులు ఇక్కడ మేఘాలను నిలువనివ్వవు. దాంతో ఇక్కడ చల్లని వాతావరణం ఏర్పడుతోంది. సముద్ర మట్టానికి ఎత్తులో ఉండడం కూడా మరో కారణం. ముఖ్యంగా గుంపులుగా ఉండే చెట్ల వల్ల ఇక్కడ గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉంటుంది. దీంతో ప్రకృతి సమతుల్యత ఏర్పడుతోంది. ప్రకృతి సమతుల్యత ఉన్న ప్రదేశాల్లో చల్లని, అతి చల్లని వాతావరణం ఉంటుంది. అలాగే సైబీరియన్ వేవ్స్ ప్రభావం కూడా అధికంగా ఉండడంతో అక్కడ నుంచి వస్తున్న గాలుల ప్రభావంతో చలి అధికంగా ఉంటుందనేది శాస్త్రవేత్తల అభిప్రాయం. సూర్యారావు కోసం గంటలు గంటలుగా వేచి చూసిన పర్యాటకులకు ఆయన కనిపించగానే ఎక్కడలేని ఆనందం వచ్చేసింది. ఎందుకు వచ్చిందో, ఎందుకు అరుస్తున్నారో అర్థం కాకుండా చాలామంది గగ్గోలు పెట్టడం ప్రారంభించారు. అక్కడ నుంచి మెల్లగా మేఘాల పాలపుంత అందరి కళ్ల ముందు ఆవిష్కృతమవడం ప్రారంభించింది. మనం ఎత్తులో ఉంటాం, కిందంతా లోయలు, ఆ లోయల్లో మేఘాలు, ఇదే పాలసముద్రంలా కనిపిస్తుంటుందన్నమాట. పాత సినిమాల్లో విష్ణుమూర్తి శేషతల్పం మీద ఉన్నప్పుడు చుట్టూ చూపిస్తుంటారు కదా పాలసముద్రం, ఇది నిజంగా అలాగే అనిపించింది. అక్కడికి వెళ్దామని అందరికీ అనిపిస్తుంటుంది కదా, అందుకే వెళ్లేందుకు సరదాగా చిన్న ప్రయత్నం చేశా. కానీ లాభం లేదు. దూరం నుంచి చూస్తే పాలసముద్రం, దగ్గరకు వెళ్తే మంచు తెరలే.
ఒక 5 o'clockకి మిస్ట్ ఉంది కానీ అంత షివరింగ్ అంత నాకు తెలిసి టెంపరేచర్ 17-18 కన్నా డ్రాప్ అవ్వలేదు. నిన్న మేము అరకులో ఉన్నాం, అరకు ఆల్మోస్ట్ 15, మాకు అంతగా కూలింగ్ లేదు. ఇప్పుడు ఆల్మోస్ట్ చూడండి, ఇప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు కూలింగ్ ఏం లేదు.
అవును, కూలింగ్ ఏంది?
టైం 8, 8:30 అవుతుంది, కూలింగ్ లేదు, ఏం లేదు, చెమట వస్తుంది.
రైట్.
సో సిచ్యువేషన్ అలా ఉంది.
మేడం మీ పేరు చెప్పండి.
శైలాభాను.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చాం.
ఇప్పుడు మీరు మేఘాలు చూశారు కదా, నిజంగా చెప్పండి మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కలిగింది?
నాకేం మేఘాలు ఏం కనిపించలేదు.
కనిపించింది.
లేదు.
అందరు ఇక్కడ మేఘాలు చూడడానికి వస్తారు కదా, అసలు ఏమనిపించింది చూస్తే?
అందరు చూడటానికి వచ్చారు కాబట్టి మేము మేఘాలు చూడటానికే వచ్చాము. ప్లస్ అంత ఎగ్జైట్మెంట్ వెళ్ళాము, బట్ అక్కడ ఏమంత అనిపించలేదు.
లంబసింగి వచ్చాం కానీ అద్భుతమైనటువంటి సీనరీ మాత్రం కనిపించలేదు. ఎందుకంటే ఎక్కువగా కొంచెం మబ్బులు వేసి ఉండడం వల్ల పెద్దగా కనిపించలేదు. కానీ అలా నడిచి వస్తుంటే, కిందకి దిగి వస్తుంటే చాలా బాగా అనిపించింది. అదే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మనం మేఘాలు లోపలికి వెళ్తే పైనుంచి అయితే మేఘాలు కనిపిస్తాయి కదా, పాల సముద్రంలా కనిపిస్తుంది కదా. కానీ ఆ మేఘాలు ఇక్కడ ఎలా ఉంటాయి చూడడానికి.
పైనుంచి కిందకు దిగుతున్నప్పుడు ఆ దట్టమైన చెట్ల మధ్య నుంచి పొగమంచు మేఘాలు పోటీపడి పరుగులెడుతుంటే ఆ దృశ్యం వర్ణనాతీతం. కొంతమందికి ఈ మేఘాల లోపలికి వెళ్ళిపోవాలని నాలాంటి ఆశ, అందుకే కాస్త ప్రయత్నం చేస్తుంటారు. ఈ కాలంలో 0 డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఉదయం 10 గంటలైనా సూర్యుడు కనిపించిన ఈ ప్రాంతానికి 2-3 కిలోమీటర్ల దూరంలో మాత్రం సాధారణ వాతావరణమే ఉండడం విశేషం. ఈ ప్రాంతాన్ని స్థానికులు కొర్రబయలు అని పిలుస్తారు. కొర్ర అంటే కర్ర, బయలు అంటే బయట అని అర్థం. ఎవరైనా పొరపాటున ఇంటి బయట పడుకున్నారంటే తెల్లారేసరికి కొయ్యలా బిగుసుకుపోతారనే అర్థంలో పిలుస్తారు. అంతటి చలి ఇక్కడ ఉంటుంది. ఈ చలి తీవ్రతకి ఓసారి దొంగ ప్రాణాలు పోయేంత పరిస్థితి వచ్చిందని స్థానికులు చెబుతారు. ఇక్కడ ఎప్పటి నుంచో తీవ్రమైన చలి ఉంది కదా. అయితే ఏజెన్సీలోని మారుమూల ప్రాంతం కాబట్టి లంబసింగి కోసం పెద్దగా ఎవరికీ తెలిసేది కాదు. ఒక 50 ఏళ్ల క్రితం ఊళ్ళోకి వచ్చిన ఒక దొంగని స్థానికులు పట్టుకున్నారు. ఇప్పుడున్న హనుమంతుడి గుడి వద్ద అప్పట్లో ఒక పెద్ద కుయ్య పాతేసి ఉండేది. అతడిని ఆ కుయ్య కట్టి రాత్రంతా అక్కడనే ఉంచారు. ఉదయం చూసేసరికి అతడు కొయ్య బారిపోయాడు. అప్పుడు అతడికి స్థానిక మంత్రసానులు వైద్యం చేసి కాపాడారు. అతడు కోలుకోవడానికి 3 రోజులు పట్టింది. ఇక్కడ ఆ స్థాయిలో చలి ఉంటుంది. ఒకప్పుడు లంబసింగి గ్రామంలో 10 మంది కూడా బయట కనిపించేవారు కాదు. ఇప్పుడు వందలాది మంది ఈ గ్రామానికి వస్తున్నారు.
కాశ్మీరం దారి తప్పి వచ్చిందా అన్నట్టు ఉంటుంది లంబసింగి. అందరికీ భోగి పండుగ ఏడాదికి ఒకసారి వస్తే ఇక్కడి వారికి మాత్రం నిత్యం భోగి పండగే. నిత్యం చలిమంటలు కనిపిస్తాయి. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి మళ్ళీ ఉదయం వరకు ఎక్కడ చూసినా చలిమంటలే ఉంటాయి. ఇప్పుడు చలి మంచు అంటూ ఎక్కడెక్కడ నుంచో చాలామంది ఈ గ్రామానికి వస్తున్నారు. కానీ ఈ గ్రామస్తులు పుట్టి పెరిగింది ఈ చలిలోనే, వీళ్ల జీవితం గడిపేది ఈ మంచులోనే. అయితే ఏడాదిలో 3 నెలల పాటు పర్యాటకులు రావడంతో ఈ గ్రామస్తులకు పండగలా ఉంటుంది. టీవీ పేపర్లలో ఈ గ్రామాన్ని చూపించడంతో గ్రామస్తులు చాలా సరదా పడుతుంటారు. టీ టిఫిన్ వ్యాపారం బాగా జరుగుతుంటుంది. కాకపోతే సీజన్ అయిపోగానే మళ్లీ తమ గ్రామాలు బోసిపోతాయని, అప్పుడు ఏదో వెలితిగా అనిపిస్తుందని స్థానికులు అంటుంటారు. దట్టంగా కమ్ముకున్న పొగమంచు ఒకవైపు, మంచు తుంపరలు పలకరింపు మరోవైపు, గాలిని సైతం గడ్డ కట్టించి చల్లగాలి ఇంకోవైపు. ఇవి లంబసింగిలో నిత్యం కనిపించే దృశ్యాలు. మైదాన ప్రాంతాలకు సుదూరంగా ఉండే లంబసింగి లాంటి గిరిజన గ్రామాలకు సాధారణంగా ఎవరూ రారు. అక్కడ అడుగడుగునా చెట్టు పుట్టలే కానీ మనుషులు కనిపించరు. కానీ ఇప్పుడు పరిస్థితి వేరు. లంబసింగిలో ఉన్నవి కేవలం 60 కుటుంబాలు మాత్రమే. మొత్తం జనాభా 250. అయితే శీతాకాలం వచ్చిందంటే చాలు ఎక్కడెక్కడ నుంచి వచ్చి వాలే పర్యాటకులతో ఊరు సందడిగా మారిపోతుంటుంది. లంబసింగికి సీజన్లో సరాసరి రోజు 10 నుంచి 12 వేల మంది పర్యాటకులు వస్తుంటారు. 4 నెలల పాటు సీజన్ కొనసాగుతుంటుంది. లంబసింగి ఏజెన్సీ టూరిజానికి హాట్స్పాట్గా మారింది. 7 ఏళ్ల క్రితం ఒక్కసారిగా ఉష్ణోగ్రత 0 డిగ్రీలకు పడిపోవడంతో అప్పటి నుంచి ఈ ప్రాంతం ఎంతో ప్రాధాన్యం సంతరించుకుంది. ఇక్కడ ఉష్ణోగ్రతల కారణంగా లంబసింగికి ఆంధ్ర కాశ్మీర్, ఆంధ్ర ఊటీ, దక్షిణాది కాశ్మీర్ అనే పేర్లు వచ్చాయి. టూరిజం శాఖ కూడా ఈ ప్రాంతాన్ని ప్రమోట్ చేయడానికి అనేక ఏర్పాట్లు చేయడంతో పర్యాటకుల తాకిడి విపరీతంగా పెరిగింది.
మెయిన్ ఒక స్టేయింగ్, మంచి స్టేయింగ్ ప్లేస్ లేదు, అకామిడేషన్ లేదు, ఫుడ్ రెస్టారెంట్స్ లేవు. మొత్తం ఉన్న ఒక 20-30 రిసార్ట్స్కి 2-3 రెస్టారెంట్సే ఉన్నాయి. ప్లస్ ఈ ఓన్లీ అట్రాక్షన్ లంబసింగిలో ఈ క్లౌడ్ వ్యూ పాయింట్ ఒకటి, లేక్ ఒకటి ఉంది, ఒక జిప్ రైడ్ ఒకటి ఉంది. అది తప్ప ఇంకేం లేదు.
ఇక్కడి మంచు అందాలను ఎప్పుడూ అనుభవించినంత చలిని ఎంజాయ్ చేయాలంటే 2 రోజులు లంబసింగి పర్యటనకు ప్రణాళిక చేసుకోవాలి. ముందు రోజు రాత్రి దగ్గరలో ఉన్న మైదాన ప్రాంతానికి చేరుకున్న టూరిస్టులు లంబసింగిలో మంచుతో జత కలిసిన సూర్యోదయాన్ని చూడడం కోసం వేకుజామునే పయనమవుతారు. లంబసింగి చేరుకునేటప్పుడు చల్లని వాతావరణం, మంచు తెరలు చక్కటి అనుభూతిని కలిగిస్తాయి. లంబసింగిలో తెల్లవారుజామున 4 గంటలకు మొదలైన చలి ఉదయం 7 గంటల వరకు తన ప్రతాపాన్ని చూపిస్తుంది. ఆ తరువాత క్రమంగా తగ్గుతుంది. కుటుంబాలు, కొత్త జంటలు, ప్రేమికులు ఇలా ఎక్కడెక్కడ నుంచో చలో లంబసింగి అంటూ వస్తుంటారు.
శీతకాలం వారాంతాల్లో విశాఖపట్నం, విజయవాడ, హైదరాబాద్ నుంచే కాకుండా బెంగళూరు, భువనేశ్వర్ నుంచి కూడా వాహనాల్లో లంబసింగికి పెద్ద సంఖ్యలో పర్యాటకులు వస్తుంటారు. దీంతో ఈ గిరిజన గ్రామంలో గంటల కొద్దీ ట్రాఫిక్ జామ్ అయి నగర వాతావరణాన్ని తలపిస్తుంటుంది. ఉదయం 6 గంటలకు కొద్దిగా వెలుతురు రావడంతో పర్యాటకులు తమ కెమెరాలకు పని చెబుతారు. ప్రకృతి అందాల నేపథ్యంలో సెల్ఫీలు, గ్రూప్ ఫోటోలు తీసుకుంటూ సందడి చేస్తారు. యువతీ యువకులు చలిమంటల చుట్టూ తిరుగుతూ ఆటపాటలతో సందడి చేస్తుంటారు. ఇక లంబసింగికి 6 కిలోమీటర్ల దూరంలో తాజంగి రిజర్వాయర్ ఉంటుంది. ఇది కూడా పర్యాటక కేంద్రమే. ఈ రిజర్వాయర్ను చూసేందుకు లంబసింగికి వచ్చిన అందరూ ఇక్కడకు వస్తారు. ఈ రిజర్వాయర్పై జిప్వే ఏర్పాటు చేసింది పర్యాటక శాఖ. రిజర్వాయర్ ఒక చివర నుంచి మరో చివరకు గాల్లో తేలుతూ సెల్ఫీలు తీసుకుంటూ జిప్ రోప్ ద్వారా చేరుకుంటారు పర్యాటకులు. ఇది ప్రధాన ఆకర్షణగా మారింది. అలాగే ఇక్కడకు వచ్చే పర్యాటకులను అలరించేందుకు థింసా నృత్య ప్రదర్శనలు కూడా ఏర్పాటు చేశారు. బాగుంది కదా లంబసింగి చెరువుల వేణం పాలసముద్రం. మరో కథనంతో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేసుకుంటున్నాను. ఈ కథనం నచ్చితే లైక్, బాగా నచ్చితే షేర్ చేయండి. అభిప్రాయం మాత్రం కామెంట్ చేయండి. ఉంటా మరి. ప్రేమతో మీ suresh juttada.